రథసప్తమి ఈ సంవత్సరం మాఘశుక్ల సప్తమ తిథి జనవరి 25న తెల్లవారుజామున 12:39 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే 25న రాత్రి 11:10 గంటలకు ముగుస్తుంది. కాబట్టి జనవరి 25 నాడున జరుపుకునే మహాపర్వమే రథసప్తమి. పురాణాల ప్రకారం భవిష్యత్తర పురాణం అలాగే బ్రహ్మాండ పురాణంలో ఒకసారి దేవతలు లోకంలో పెరుగుతున్నటువంటి అంధకారాన్ని చూసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: సూర్యుని రథం కదిలిన రోజున నా రూపం కాంతిగా లోకమంతా విస్తరిస్తుంది. అదే రోజే రథసప్తమి. ఆ రోజున శ్రీ మహావిష్ణువు సూర్యనారాయణ స్వరూపంగా రథంపై దర్శనమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథసప్తమి రోజు స్వామివారు రథంపై ఊరేగింపుగా వస్తారు. అది కేవలం ఉత్సవం కాదు, భక్తుడు హృదయంలోకి వచ్చే దేవుని ప్రయాణం. స్కంద పురాణంలో రథసప్తమి రోజున చెబుతున్నవి అద్భుతమైన విషయాలు ఏమిటంటే, సూర్యస్నానం చేస్తే పాప విమోచనం, చెన్నకేశవ స్వామి దర్శనం చేస్తే జన్మాంతర బంధ విముక్తి, రథోత్సవం చూస్తే ఆయురారోగ్య ఐశ్వర్యం. ఈ రథసప్తమి రోజున ఒక్కసారి కళ్ళు మూసుకొని కోరుకోండి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఎల్లవేళలా తోడుగా ఉండి ధర్మ మార్గంలో నడిపించాలని. అందరూ ఒక్కసారేనండి, జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై శ్రీకృష్ణ.